కానీ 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 వదులు.
చెయ్యి చెయ్యి బాగుండే చెయ్యి.
చెయ్యిలు బాగానే ఉన్నాయి, చెయ్యిలు బాగానే ఉన్నాయి.
ఉంగరం లేదు, ఎక్కడ తాకిస్తారు ఉంగరాలు మూడు
ఉన్నాయి నా దగ్గర ఉంది. అదిగో అక్కడ దాంట్లో ఉంది.
అబ్బో బంగారం సైడ్ వెళ్తున్నాడు.
అచింత్య ఎల్లు, ఇగో చూడు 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 చూడు, పట్టుకో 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 నాన్న,
బుజ్జి తల్లే బుజ్జి తల్లే బుజ్జి తల్లే, పట్టుకో తల్లే, పట్టుకో నాన్న, పట్టుకో నాన్న, పట్టుకో నాన్న.
పట్టుకో పట్టుకో పట్టుకో. ఆ, లేదు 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 ఆ, లేదు లేదు లేదు.
పట్టుకో పట్టుకో
అచ్చు
ఇగో ఇగో.
అచ్చు
ఓ తల్లి, ఆ తాకు నాన్న, తాకమ్మ.
తాకు తాకు ఏదో తాకు. నీకు
ఆ, వదిలే వదిలే మా వదిలే. అచ్చు
బుజ్జి తల్లే బుజ్జి తల్లే, అలుపు వచ్చింది పోండి.
ఏయ్, అచ్చు ఏంటది?
ఉండండి కొంచెం పోండి. అలుపు వచ్చేసింది పాప.
అచింత్య, పట్టుకో నాన్న.
పట్టుకోండి పట్టుకోండి.
నాకేమొద్దు పోండి.
అచ్చు అచ్చు
అచింత్య,
ఈగ డబ్బులు డబ్బులు డబ్బులు
పట్టుకో, డబ్బులు పట్టుకో.
అచ్చు
పట్టుకోమ్మా. స్వీట్ స్వీట్ కావాలా? ఏది కావాలి?
ఫ్రూట్సా, స్వీట్సా, పుస్తకమా, డబ్బులా? చూడు బువ్వా.
లే లే లే, ఏది ఏది పట్టుకో.
అచ్చు
ఆ, ఏయ్, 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 ఏయ్,
పట్టుకో నాన్న, పట్టుకో.
ఆ, ఏయ్, ఏయ్.
ఆ, ఆ.
పట్టుకో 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 పట్టుకో.
అచ్చు
ఏం కాదులే, ఏం
ఆగే. ఏయ్, డబ్బు పిచ్చి లేదు.
చెప్పండి.
ఆ,
నా తల్లి
ఏం తీయాలి?
మా ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. వీడియో తీస్తున్నా. ఆ, ఏయ్, ఏయ్. ఇదిగో నాయనమ్మకి డబ్బులే, నాయనమ్మకి డబ్బులే.
చూడు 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 నాన్న.
అబ్బో
చూడు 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 డబ్బులు చూడు.
దా, దా, బంగారు ఇదిగో డబ్బు, ఇదిగో బొక్కు, ఇదిగో ఇది స్వీట్ తిను, స్వీట్ తిన్న కానీ ఇద్దరు.
గొప్ప పేరు తెచ్చుకోవాలా
నానా రా నానా.
అమ్మవారు కదా
అక్షంతలు కలపకూడదా? అక్షంతలు ఒక అందరు కాస్త అక్షంతలు ఎదురుగానే.
కలప.
కొద్దిగా అంత ఉందా పసుపేసి అనుకొని ఎక్కువ
ఏయ్ అచ్చు అచ్చు అచ్చు.
మళ్ళీ పట్టుకుంటానా?
ఏంది అచ్చు? ఏంది ఏంది ఏంది?
పట్టుకున్నాడు.
పాపం ఏడ్చి
వాడంతే మామూలుగా.
గమ్మున కొనుక్కుంటాడు.
చిన్న స్వామి.
హలో అండి, ముందు వీడియో అంతా చూసేశారు కదా. ఇది మా అచింత్య అన్నప్రాసన. నెక్స్ట్ అగస్త్య అది కూడా పెడతాను, కానీ అచింత్య అది ఎలా ఉందో చెప్పండి. చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. Thank you so much మీరు అందరు నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మీకు ఎలా అనిపించింది చెప్పండి. నార్మల్గా ఇంట్లో చేసుకున్నామన్నమాట, పెద్దగా అంగులు ఆర్భాటాలు ఏమీ లేవు. నార్మల్గా ఇంట్లో ఎలా చేస్తామో అలాగా, పెద్దగా ఏం కూడా తెలియదు అప్పుడు. సో మా అచింత్య అన్నప్రాసన వీడియో చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయాలి అనుకుంటూ ఉన్నాను, అది ఇప్పుడు దొరికింది, పాత ఫోన్లో నుంచి వచ్చేసింది. Thank you so much for watching the video.